హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను జామకాయ ఐస్ క్రీమ్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ మనం జామకాయలు తీసుకోవాలి. ఒక 4 జామకాయలు తీసుకున్నాను నేను. అవి ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పండు జామకాయల్లో మనకి పురుగులు ఉంటాయి, చూసుకొని తీసుకోవాలి. నేనైతే కొంచెం కడుక్కున్న తర్వాత మొత్తం కట్ చేసి చూసుకున్నాను. 3 కాయలు బాగున్నాయి కానీ ఒక కాయలో పురుగు వచ్చింది, అందుకే పక్కన పెట్టేశాను. మీరు మాత్రం పండు జామకాయలు తీసుకుంటే ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఈ జామకాయలోనే పురుగు వచ్చింది, బాగా పండి ఉంది కదా, ఈ కాయ బాగాలేదు, అది పక్కన పెట్టేసుకున్నాను. మీకు దొరికితే దూర జామకాయలతో కూడా పచ్చిగా ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చు, కానీ పచ్చి వాటితో కన్నా పండు అయితే బాగుంటాయి. అందుకే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు మనం వీటిని గింజలతో సహా మిక్సీ వేసేసుకుందాం, గ్రైండ్ చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని అందులో ముక్కలు వేసేసుకుని మెత్తగా పేస్ట్లా చేసేసుకుందాం. మనం గింజలతో కలిపి చేసుకోవాలి. అవి కూడా పేస్ట్ అయిపోతుంది మనకి. చూడండి, అయిపోయింది పేస్ట్, మెత్తగా అయిపోయింది చూడండి. ఇలా మనకి అయిపోవాలి మెత్తగా పేస్ట్గా. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను అమూల్ ప్యాకెట్ తీసుకున్నాను. అంటే గోల్డ్ అమూలే కాదు, ఏదైనా హాఫ్ లీటర్ ప్యాకెట్ మనం గోల్డ్ తీసుకుంటే ఫుల్ క్రీమ్ ఉన్న పాలు తీసుకుంటే ఐస్ క్రీమ్ బాగా వస్తుందన్నమాట. దీన్ని ఇప్పుడు మనం ఒక బాండి పెట్టి దాన్ని మరిగించుకుందాం పాలని. నేను స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నాను, దాన్ని పాలని మరిగిస్తాను. ఫుల్ క్రీమ్ అన్నమాట. అది హైలో పెట్టేసుకున్నాను ఫస్ట్, తర్వాత సిమ్లో పెట్టుకుని మరిగించుకుంటూ ఉండాలి. పాలు పొయ్యి మీద పెట్టిన తర్వాత మనం తిప్పుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. చూసారా ఎంత చిక్కగా ఉన్నాయి పాలు, చిక్కగా ఉండాలి మనకి పాలు ఇవి. చూడండి, మళ్ళీ కొంచెం బాగా మరిగిన తర్వాత చూపిస్తాను. చూడండి, మరిగింది, ఇప్పుడు బాగా మరుగుతుంది. మనం తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగున పట్టేస్తుంది అనమాట కొంచెం ఇది. అలా తిప్పుతూనే ఉండాలి. మళ్ళీ సిమ్లో పెట్టుకోవడము, మళ్ళీ కాచుకొని చిక్కగా మళ్ళీ దగ్గర అయ్యే వరకు ఆ పాలు మనం దగ్గర అయ్యే వరకు మరిగించుకుంటూ ఉండాలి అలా.
చూసారా, మరిగించుకుంటూ ఉండాలి. నేను పంచదార ఫస్ట్ కొంచెమే తీసుకుంటున్నాను, ఎక్కువ తీసుకోవట్లేదు. ఒక 5-6 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. కావాలంటే తర్వాత చూసి తీసుకోవచ్చు, ఎక్కువైతే బాగోదు. అంటే జామకాయ కూడా కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, అందుకని పంచదారని చూసి తీసుకోండి. మళ్ళీ కొంచెం తిప్పుకోవాలి, కొంచెం మళ్ళీ మరగనివ్వాలి బాగా. ఇలా మరుగుతున్న టైంలోనే మనం కార్న్ఫ్లోర్ తీసుకోవచ్చు. అంటే కార్న్ఫ్లోరు కొంచెం చిక్కపడ్డానికి కార్న్ఫ్లోర్ కానీ కస్టర్డ్ పౌడర్ కానీ తీసుకోవచ్చు. నాకు అవైలబుల్లో కార్న్ఫ్లోర్ ఉంది కాబట్టి నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దీన్ని మనం నీళ్లు వేసి కలిపి పెట్టేసుకుందాం పలచగా. పాలు వేసుకోవచ్చు, నీళ్ళు వేసుకోవచ్చు. నేనైతే నీళ్లు కలిపి పెట్టుకుంటున్నాను, పాలు కూడా కలుపుకోవచ్చు. ఇలా మనం కలిపి పెట్టేసుకున్న తర్వాత మనం ఇలా కలిపి పెట్టేసుకోవాలి. దీన్ని మనం పాలు మరుగుతాయి కదా, అప్పుడు వేసుకోవాలన్నమాట. నేను పాల మీద మీగడ కూడా ఉంది కదా, ఆ పాల మీద మీగడను కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందని వేస్తాను. దీనిలోనే మరుగుతున్నప్పుడే నేను ఒక 2 స్పూన్లు పాల మీగడ వేసుకున్నాను, ఇంకా చిక్కగా అవుతుందని. ఒకసారి కలిపేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకుంటాను నేను. అదిగోండి, అలా వేసుకునేసరికి కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది మనకి, చిక్కబడిపోతుంది కొంచెం. చూసారు కదా, చిక్కబడింది అప్పటికే. చూడండి, చిక్కబడిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం చల్లారనివ్వాలి మనం. కొంచెం వేడిగా ఉంది కదా, చల్లారిన తర్వాత మనం దీనిలో జామకాయ వేసుకుని కలుపుకోవాలన్నమాట. నాకైతే తీపి సరిపోయిందండి, కొంచెం తర్వాత వేసుకున్నాను సరిపోతే. మీరు కూడా చూసి వేసుకోండి, ఎక్కువైతే బాగోదు, చల్లారిపోయింది. ఇప్పుడు మనం జామకాయ పేస్ట్ని అందులో వేసేసుకుందాము. వేసేసుకుని మొత్తం పేస్ట్ అంతా కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాం. నేను మొత్తం వేసేసానండి. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం.
మిక్స్ చేసేసుకున్నాం కదా, చల్లారిపోయిన తర్వాత కలుపుకుంటే మనకి దగ్గరగా అయిపోతుంది. దీనిలోనే కొంచెం మనం వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఒక 4-5 డ్రాప్స్ వేసుకున్నానండి. వైట్ దొరుకుతుంది వెనిలా ఎసెన్స్, బ్రౌన్ ఒకటి, వైట్ కలర్ దొరుకుతుంది. నేను వైట్ తీసుకున్నాను. నేను ఒక 4 చుక్కలు వేసుకున్నాను అనమాట. బాగుంటుందని వేసుకున్నా. మీకు ఇష్టమైతే ట్రై చేయండి, లేదంటే పర్వాలేదు. అందరూ ప్లాస్టిక్ బౌల్స్లో వాటిలో కంటైనర్లో పెడతారు కదా, నేను స్టీల్ దాంట్లో పెట్టుకుంటానండి. స్టీల్ దాంట్లో కూడా ఐస్ క్రీమ్ బాగా అవుతుంది. ఇదిగోండి ఒక బౌల్ తీసుకున్నాను, దానిలో చల్లారింది కదా, ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని అందులో వేసేసి ట్యాప్ చేసుకుంటాను ఫస్ట్. అంటే బబుల్స్ ఏం లేకుండా దగ్గరగానే ఎలా గట్టిగానే ఉంది కాబట్టి దగ్గరికి తీసుకొని నేను ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక 3-4 అవర్స్ పెట్టేస్తాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎక్కువలో పెట్టుకున్నాను, డీప్లో పెట్టుకున్నాను బాగా 3-4 అవర్స్. ఆ తర్వాత చూపిస్తాను. 3-4 అవర్స్ తర్వాత చూడండి ఎలా ఉందో, మనకి గట్టిగా అయిపోతుంది అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి మిక్సీ చేసుకుంటే కొంచెం లూజ్ అవుతుంది, గడ్డ కట్టింది కాబట్టి. దీన్ని మిక్సీ చేసేసుకుందాము. చూడండి, కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ చేసేసుకొని మళ్ళీ ఒక బౌల్లో కంటైనర్లు వేసుకుంటాను. అదిగోండి, కొంచెం కొంచెం చేసి చూసారా, ఇంతకుముందు గట్టిగా ఉంది, మిక్సీ చేసిన తర్వాత ఎంత లూజ్ వచ్చిందో చూడండి. అలాగే మొత్తం ఆ క్రీమ్ని కూడా ఇలాగే మనం మిక్సీ చేసుకోవాలి. ఎప్పుడైనా ఐస్ క్రీమ్ చేసుకునేటప్పుడు ఒకేసారి చేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఫస్ట్ 3-4 అవర్స్ పెట్టుకుని మళ్ళీ తీసి ఇంకొకసారి మిక్సీ చేసి పెట్టుకుంటేనే మనకి చాలా సాఫ్ట్నెస్ బాగుంటుంది ఐస్ క్రీమ్. నేను ఇది రెండోసారి అండి చేయడం. ఫస్ట్ టైం చేసినప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది. దీన్ని ఇప్పుడు మళ్ళీ మనం డీప్లో పెట్టేసుకుందాము. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మళ్ళీ మనం తినే టైంకి రెడీ అయిపోతుంది. ఐస్ క్రీమ్లానే ఉంటుంది సేమ్. మొత్తం కలిపేసుకున్నాను చూసారు ఇప్పుడు. అలా అనుకుని మళ్ళీ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఒక 3 గంటలు 4 గంటలు చాలు, ఎక్కువ అవసరం లేదు. 7-8 గంటలు కూడా అవసరం లేదు. 3-4 గంటల్లో మనకి గట్టిగా అయిపోతుంది, బాగుంటుంది.
మళ్ళీ హై డీప్లో పెట్టుకున్నానండి. నేను మళ్ళీ చూపిస్తాను 3 గంటల తర్వాత. మా వాళ్ళు తింటున్నారు అప్పుడే, బాగుందన్నారు. స్టార్ట్ చేశారు ఇంట్లో తినడం, అందరూ తింటున్నారు, బాగుందన్నారు, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ప్లీజ్.